రామోజీరావు ఈ పేరు తెలియని తెలుగువాడుండడంటే అతిశయోక్తి కాదు. రామోజీ ఫిలిం సిటీ అనే ఒక ప్రత్యేక సామ్రాజ్యాన్ని స్థాపించి దేశవ్యాప్తంగా మన్ననలు పొందారు. ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తున్న అగ్ర సంస్థల్లో రామోజీ సంస్థలు చాలానే ఉన్నాయి. రామోజీరావు అంటే ఒక పేరు కాదు, ఒక వ్యవస్థ అనే విధంగా స్థిరపడిపోయారు. చెరుకూరి రామోజీరావు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో శ్రీ చెరుకూరి వెంకట సుబ్బమ్మ మరియు చెరుకూరి వెంకట సుబ్బయ్య దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారవ తేదీన జన్మించారు. అతను తన బాల్యాన్ని తన ఇద్దరి సోదరీమణులు రంగనాయకమ్మ మరియు రాజ్యలక్ష్మితో పంచుకున్నాడు. అతను గర్వించదగిన రైతు కుటుంబానికి చెందినవాడు మరియు అతని కుటుంబం మరియు గ్రామం యొక్క లోతైన మూలాల నుంచి వ్యవసాయ జ్ఞానాన్ని పొందాడు. తన చిన్నతనంలో అతను కొత్త విషయాలు నేర్చుకోవడం, సృజనాత్మకంగా ఏదైనా చేయటం మరియు రైతుల సంక్షేమం కోసం పనిచేయటం వంటి వాటిపై చాలా ఆసక్తిని కనబరిచేవాడు. ఈ ప్రసిద్ధ వ్యక్తిత్వం యొక్క మొదటి సంగ్రహాలోకనం తెల్లటి సఫారీ మరియు తెల్లటి బూట్లు సరళమైన మరియు అధునాతన వ్యక్తిత్వంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాహిత్యంలో విద్యాభ్యాసం తరువాత విజయవంతమైన వ్యాపారవేత్త మరియు మీడియా వ్యవస్థాపకుడయ్యాడు. ఆ తరువాత ఆయన రమాదేవిని వివాహం చేసుకున్నారు. ఆయనకు ఇద్దరు కుమారులు, సుమన్ ప్రభాకర్, కిరణ్ ప్రభాకర్. ఎన్ని అడ్డంకులు వచ్చినా ధైర్యంగా నిలబడి పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్గా, జర్నలిస్ట్గా, సినీ నిర్మాతగా, మీడియా ఎంటర్ప్రీనియర్గా వేలాది మందికి సేవ చేస్తున్న గొప్ప వ్యక్తిగా ఎదిగాడు. రామోజీరావు గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తన అద్భుతమైన పనికి దక్షిణాది మరియు జాతీయ చలనచిత్ర అవార్డులలో నాలుగు ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. జర్నలిజం మరియు సాహిత్యంలో ఆయన చేసిన అంకిత భావానికి గొప్ప గౌరవంతో పద్మవిభూషణ్తో సత్కరించారు. రామోజీరావు గారి ప్రయాణం దేశంలోనే లక్షలాది మందికి అపురూపమైనది మరియు స్ఫూర్తిదాయకం. ప్రఖ్యాత వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం స్టూడియో రామోజీ ఫిలిం సిటీకి చైర్మన్గా ఉన్నారు. చాలామంది ఉద్యోగుల జీవనోపాధి మరియు ప్రపంచవ్యాప్తంగా వేలాది మందికి వినోద ప్రదేశంగా మారింది. ఆర్ఎఫ్సి యజమానిగా రామోజీరావు తన శక్తివంతమైన చిత్రాలతో మహిళల హక్కులు, సమానత్వానికి న్యాయం మరియు అనేక ఇతర మానవ సంక్షేమ చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో విశేషమైన స్థానాన్ని పొందారు. సినిమాలకు స్క్రిప్ట్లు ఎంచుకొని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడంలో రామోజీరావుది ప్రత్యేక శైలి. ఈటీవీ ఛానల్ అతని అద్భుతమైన ప్రయాణంలో ఒక మైలురాయి. రామోజీ ఫిలిం సిటీకి యజమాని కావడంతో రామోజీరావు ఇతర కంపెనీలను కలిగి ఉన్నారు మరియు తన అద్భుతమైన కృషితో దానిని ఎక్సలెంట్ స్థాయికి తీసుకొచ్చారు. అతను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈటీవీ నెట్వర్క్ ఛానల్లో పన్నెండు ఛానళ్ల సమూహాన్ని ప్రారంభించాడు. వివిధ భాషల్లో వినోద వనరులతో సమాచారాన్ని ప్రసారం చేశారు. దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ప్రేక్షకులను అలరించే తెలుగు, హిందీ, బంగ్లా, మరాఠీ, కన్నడ, ఒరియా, గుజరాతీ మరియు ఉర్దూ భాషల్లో రోజువారీ టీవీ సిరీస్లు, టీవీ షోలను ప్రసారం చేయడంలో ఈటీవీ ఛానల్ ప్రముఖ ఛానల్లో ఒకటి.
రైతుల జీవితాలను, వివిధ పొలాల సాగు పద్ధతులను చిత్రీకరిస్తూ అన్నదాత పేరుతో ఒక మార్నింగ్ షోను ఛానల్ అన్నదాత పేరుతో ఒక మార్నింగ్ షోను ప్రసారం చేయడం ప్రారంభించారు. రైతుల సంక్షేమం కోసం ప్రారంభించిన మొదటి టీవీ షో ఇది మరియు ఆ సమయంలో అత్యధిక టీఆర్పీ ర్యాంక్ సాధించింది. ఈటీవీ ఛానల్ ఇప్పటికీ ఢీ, జబర్దస్త్, అభిరుచి మరియు ఇతర షోలతో ఉత్తమంగా నిర్మిస్తున్న ప్రముఖ షోలుగా నిలుస్తున్నాయి. ఈనాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆవిర్భించినప్పటి నుంచి దక్షిణాది వార్తలు మరియు మీడియా ప్రయాణాన్ని మార్చేసింది. తెలుగు ప్రజలకు జాతీయ వార్తలతో పాటు జిల్లా ఎడిషన్ వార్తలను ప్రదర్శించిన మొదటి వార్తాపత్రిక ఇది. జాతీయ మరియు జిల్లా సంఘటనలపై బలమైన సమాచారాన్ని అందించడానికి ఈనాడు ఇప్పటికీ ఉత్తమ వార్తాపత్రిక. క్రీడలు, సినిమా సమీక్షలు, వ్యాపారం, క్యారియర్లు, రాజకీయ వార్తలు మరియు నగరం యొక్క కరెంట్ అఫైర్స్ వంటి అన్ని ముఖ్యమైన వార్తలను కవర్ చేసే మొదటి వార్తాపత్రిక ఇది. పాఠకులకు అత్యుత్తమ సమాచారాన్ని అందజేస్తున్న ఈనాడు ఉత్తమ వార్తాపత్రికగా మారింది. అతనికి వ్యక్తిగతంగా అతని వృత్తి జీవితంలో గొప్ప విజయం ఏంటంటే అతను అన్నదాత మ్యాగజైన్ అతను అన్నదాత మ్యాగజైన్ను ప్రారంభించడం భారతదేశంలోనే మొదటిది ఇది. ఇందులో కథనాలు, రైతుల గురించి వార్తలు, వారి పని మరియు అభివృద్ధి ఉన్నాయి. వ్యవసాయ కుటుంబం నుంచి పెరిగిన అతను ఎల్లప్పుడూ రైతుల సంక్షేమం కోసం పనిచేయాలని కోరుకుంటాడు మరియు ఇది అతని హృదయానికి చాలా దగ్గరగా ఉంది. ఆ తరువాత ఈటీవీ ఛానల్లో ప్రత్యేకంగా వ్యవసాయం, సాంకేతికత మరియు వ్యవసాయ పద్ధతులను ప్రసారం చేస్తూ అన్నదాత టీవీ షోని కూడా ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించిన ప్రియా ఫుడ్స్ ఏడాది పొడవునా అదే పచ్చి పచ్చళ్లతో ప్రతిసారి ఊరగాయలు, సావరీస్, మసాలాలు, తినదగిన నూనెలు మరియు ఇతర మిఠాయిల రుచిని ప్రజలకు పరిచయం చేసింది. ఇరవై ఐదేళ్ల క్రితం స్థాపించిన డాల్ఫిన్ గ్రూప్ హోటల్ యజమాని కూడా ఆయనే. రామోజీ ఫిల్మ్ సిటీలో మరియు విశాఖపట్నంలో అన్ని ఆతిథ్య అవసరాలను నిర్వహిస్తున్నారు. రామోజీరావు యొక్క భావజాలం మరియు సినిమా ప్రజలు జర్నలిజంపై ఆకట్టుకున్న పట్టుదల అతనిని ఉషా కిరణ్ మూవీస్ని ప్రారంభించేలా చేసింది. ఇందులో అతను మయూరి, అశ్వినీల బయోపిక్లు మరియు సామాజిక సమస్యలపై దృష్టి సారించే శక్తివంతమైన స్క్రిప్ట్స్తో కంటెంట్ ఆధారిత సినిమాలు నిర్మించాడు. మరోవైపు బ్యానర్ యువత ప్రేక్షకులను ఆకర్షిస్తూ గొప్ప వినోదాత్మక చిత్రాలను కూడా నిర్మించింది. మార్గదర్శి అనేది పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభించిన చిట్ ఫండ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ మూడు వేల ఆరు వందల మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి ప్రయోజనం చేకూరింది. ప్రజలు మరియు పెట్టుబడిదారుల నుంచి నిధులు సేకరించిన తరువాత చట్టాన్ని ధిక్కరించి ప్రభుత్వానికి పన్నులు చెల్లించడాన్ని రామోజీరావు తిరస్కరించారని కంపెనీ అనేక వివాదాలకు ఎదుర్కొంది. ఇది వ్యాపారంలో అతనిని కదిలించింది. కానీ అతని ధైర్య హృదయం ఎప్పుడూ వదలని వైఖరితో పోరాడి వ్యాపారంలో స్థిరంగా నిలిచిందని ఈనాడులో ప్రచురించిన కథనంలో పేర్కొన్నారు. రామోజీరావు రెండు వేల రెండులో హయత్ నగర్లోని రామోజీ ఫిలిం సిటీ మొదటి గేటు దగ్గర తన భార్య రమాదేవి పబ్లిక్ స్కూల్ పేరుతో ప్రసిద్ధ పాఠశాలను స్థాపించారు. ప్రతి సంవత్సరం నిర్వహించే ఉత్తమ అధ్యాపకులు మరియు విద్యాభివృద్ధి కార్యక్రమాలతో టీఆర్పీ అందించబడుతోంది. రామోజీరావు గారు తన సొంత film distribution company Mayuri films distribution ప్రారంభించి ప్రొడక్షన్ తరువాత సినిమాల డిస్ట్రిబ్యూషన్లో పాల్గొంటున్నారు మరియు వారి సొంత బ్యానర్లో అదే చేస్తున్నారు. తెలుగు సినిమాలను సమీక్షించడానికి సితారా పత్రికను ప్రవేశపెట్టాడు. తొంభైల నాటి ప్రజలు సితారా వార్తాపత్రిక కోసం వేచి ఉండేవారు. ఎన్ని వివాదాలు తనను ధిక్కరించడానికి ప్రయత్నించినా రామోజీరావు ధైర్యంగా అంకితభావంతో పోరాడారు.
ఎనభై మూడు సంవత్సరాల వయసులో తన కంపెనీలను అభివృద్ధి చేయడానికి అతని సహకారం మరియు కృషి విశేషమైనది. మరియు అతను తన మిలియన్ల మంది ఉద్యోగులను గొప్ప వ్యక్తి మరియు జీవనోపాధి మరియు సోదర వర్గానికి గొప్ప వ్యాపారవేత్త అనే వాస్తవాన్ని తిరస్కరించలేం. అతని క్రమశిక్షణ మరియు పని నీతి అతని వ్యాపారంలో సమూహం యొక్క ఓడను అప్రయత్నంగా నడిపిస్తున్నాయి.